ఇనీయా సుల్తాన్ ఈ రోజు తన బాయ్ ఫ్రెండ్ని పరిచయం చేసింది. అది కూడా చండాలమైన ఫొటోస్తో, వీడియోస్తో అని చెప్పాలి. ఇనీయా సుల్తాను బిగ్ బాస్ హౌస్లో పార్టిసిపేట్ చేసే వరకు ఈ పేరు అంటే ఎవరికి కూడా తెలియదు. కానీ కొన్ని షోస్లో, ప్రమోషన్లో కూడా పాల్గొన్నారు ఇనీయా. ఇనీయా అయితే బిగ్ బాస్ ద్వారా రెండు తెలుగు రాష్ట్రాల ప్రజల్ని పరిచయం అయ్యింది. బిగ్ బాస్ తర్వాత తన కెరీర్ ఒక మలుపు తిరిగిందని చెప్పుకోవాలి. ఒక ఆడపులిగా గేమ్స్ని ఆడుతూ ఎంతోమంది అభిమానుల్ని సంపాదించుకుంది. జీరో ఫ్యాన్ ఫేస్తో వచ్చి ఎంతో క్రేజ్ని సంపాదించుకుంది ఇనీయా. అలాగే బిగ్ బాస్ తర్వాత నుండి సోషల్ మీడియాలో చాలా యాక్టివ్గా ఉంటూ డైలీ ఏదో ఒకటి తన అప్డేట్స్ని అలాగే ప్రమోషన్లో కూడా బిజీ బిజీగా గడిపేస్తుంది ఇనీయా. అయితే ఇప్పుడు ఇనీయా సుల్తాన్ గోవా వెకేషన్లో ఎంజాయ్ చేస్తుంది. అది కూడా తన బాయ్ ఫ్రెండ్తో కలిసి. తన బాయ్ ఫ్రెండ్ని పరిచయం చేసింది. తన బాయ్ ఫ్రెండ్ని పరిచయం చేస్తే చేసావు, కానీ కాస్త డీసెంట్గా ఉన్న ఫోటోతో పరిచయం చేయొచ్చు కదా అంటూ చాలామంది నెగిటివ్ కామెంట్ చేస్తున్నారు ఫోటోకి. అయితే ఇద్దరు కూడా బాత్రూంలో కిస్ చేస్తున్న వాటర్ రూమ్లో ఉన్న ఫోటోని షేర్ చేసుకుంది. ఇనీయా బాయ్ ఫ్రెండ్ పేరు గౌతమ్. ఇంకా అయితే ఆ ఈ ఫోటో చూసిన వాళ్ళంతా ఎంతో చండాలమైన కామెంట్ చేస్తూ ఉన్నారు. మరి ఇనీయా ఇలాంటి ఫొటోస్తో తన బాయ్ ఫ్రెండ్ని పరిచయం చేయకపోతే ఏమైంది అంటూ ఇనీయా ఫ్యాన్స్ అయితే చాలా రియాక్ట్ అవుతూ రావడం జరుగుతుంది. మరి దీని మీద మీరేమనుకుంటున్నారు? మీ అభిప్రాయాన్ని తెలియజేయండి.